పెదకోటలో పశు వైద్య శిబిరం. AGN అనంతగిరి, అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీలో పశు వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది.
పెదకోటలో పశు వైద్య శిబిరం. AGN అనంతగిరి, అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీలో పశు వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ గణేష్ పాల్గొని స్పష్టమైన సమాధానాలిచ్చి పశు సంరక్షణపై విలువైన సలహాలందించారు. పశువుల వ్యాధులను ముందుగానే గుర్తించి నివారణ చర్యలు తీసుకోవడం ఈ శిబిరం ప్రధాన ఉద్దేశం. ఆరోగ్యమైన పశువులే రైతులకు సంపదగా మారుతాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి సర్పంచ్ అన్నపూర్ణాదేవి, పంచాయతీ సెక్రటరీ విజయ్, తాడి పశువుల రైతులు పాల్గొని శిబిరాన్ని విజయవంతం చేశారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గణేశ్వరరావు. నేను పాశవిపట్నం పశు వైద్యాధికారిని. ఈరోజు పెదకోట పంచాయతీ పెదకోట గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాల్లో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి సందర్శించి పశువులన్నిటికీ కూడా టీకాలు, మరి గొర్రెలు మేకలు కూడా నట్టల నివారణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే గౌరవనీయులు సర్పంచ్ గారు మరియు మిగతా నాయకులతోని, ప్రజలతో, ముఖ్యంగా పాడి రైతులతో అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క పశుసంవర్ధక శాఖ ఏ ఏ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందో అవి అన్నీ కూడా వివరించి చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా పశువులకి పశు బీమా అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక పశువు చనిపోతే ఆర్థికంగా ఎంతో నష్టం కనుక ప్రభుత్వం వాళ్ళు మంచి ఆలోచన చేసి పశువులకు కూడా బీమా కల్పిస్తుంది. కనుక ఈ యొక్క అవకాశాన్ని రైతులు అందరూ కూడా ఉపయోగించుకొని పశు బీమా చేసుకోవాలని చెప్పేసి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియపరచడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంకో విషయం ఏంటంటే మనకు తుఫాను వల్ల కానీ, వరదల వల్ల కానీ, పిడుగుల వల్ల కానీ చాలా పశువులు నష్టపోతున్నాయి. గిరిజన రైతులు చాలా నష్టపోతున్నారు. కనుక మరి ఏదైతే పశువులు చనిపోతున్నాయో వాటి కూడా తుఫాను వల్ల చనిపోయిన పశువులు కూడా పశు నష్టపరిహారంలో భాగంగా 40,000 రూపాయల నుంచి పాడి ఆవులకి 50,000 రూపాయలకి పెంచడం జరిగింది. అలాగే ఎద్దులకి, పోతులకి, మగవాటికి అయితే 40,000 రూపాయలకి పెంచడం జరిగింది. అలాగే దూడలకైతే 25,000 రూపాయలు పెంచడం జరిగింది. అలాగే మేకలు, గొర్రెలు ఒకింటికి 7,500 రూపాయలు పెంచడం కూడా జరిగింది. తర్వాత పశుసంవర్ధక శాఖ నుంచి అయితే చాలా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కిసాన్ క్రెడిట్ కార్డ్స్ అనేది కూడా నామాత్రం వడ్డీతోని రైతులకి మరి రుణాలు, బ్యాంక్ రుణాలు కూడా ఇచ్చి పాడి ఆవుల మీద పెంపకం మీద ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. అలాగే ఈ యొక్క MGNREGS ఏదైతే ఉందో దాని స్థానంలోనే మనకు ఉపాధి హామీ పథకం ద్వారా గడ్డి విత్తనాలు ఇచ్చి పశుగ్రాసాలు సాగు చేసుకునే దానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే పశువులకి షెడ్లు కూడా ఈ యొక్క ఎంజీఎన్ఆర్జీ ద్వారాగానే చేపట్టడం కూడా జరుగుతుంది. కనుక ఈ యొక్క అవకాశాలని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందని చెప్తూ ఈరోజు పాడి రైతులకి, ప్రజలకి అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా పథకాలు ఏదైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ప్రజలకి చేరే విధంగా మా ప్రయత్నంగా మేము వివరించి కూడా గ్రామ స్థాయిలో అందరికీ కూడా అవగాహన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందండి.